ఉత్తరాది రాష్ట్రాల నుంచి ఎంతో మంది హీరోయిన్లు తెలుగు చిత్ర పరిశ్రమకు పరిచయం అయి తెలుగులో మంచి సక్సెస్లను అందుకున్నారు. ఇలా ఉత్తరాది రాష్ట్రాల నుంచి ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి తెలుగులో ఎంతో మంది అభిమానులను సొంతం చేసుకోవడమే కాకుండా తెలుగుంటి కోడలుగా అడుగుపెట్టినటువంటి వారిలో నటి lavanya tripathi ఒకరు. ఈమె అందాల రాక్షసి సినిమా ద్వారా తెలుగు ప్రేక్షకుల ముందుకు వచ్చారు. ఈ సినిమా ఎంతో అద్భుతమైనటువంటి విజయాన్ని సొంతం చేసుకోవడంతో lavanya tripathi కి తెలుగులో వరుసగా అవకాశాలు వచ్చాయి. ఇలా టాలీవుడ్ ఇండస్ట్రీలో ఎంతో మంది స్టార్ హీరోలతో కలిసి నటించినటువంటి ఈమె మెగా ప్రిన్స్ varun tej తో కలిసి కూడా పలు సినిమాలలో నటించారు. అయితే ఈ సినిమాల సమయంలోనే ఈమె తనతో ప్రేమలో పడడం, వీరి ప్రేమ విషయం బయటకు తెలియకుండా జాగ్రత్త పడుతూ ప్రేమలో విహరిస్తూ వచ్చారు. ఎట్టకేలకు తమ ప్రేమ విషయాన్ని బయట పెడుతూ వీరిద్దరూ గతేడాది నవంబర్ నెలలో పెద్దల సమక్షంలో ఇటలీలో పెళ్లి బంధంతో ఒకటైన సంగతి మనకు తెలిసిందే. ఇక మెగా ఫ్యామిలీకి ఎంతో సినీ బ్యాక్గ్రౌండ్ ఉన్న సంగతి మనకు తెలిసిందే. అయితే ఈమె మెగా ఇంటి కోడలిగా అడుగుపెట్టినప్పటికీ సినిమాలలో నటించడానికి ఏ విధమైనటువంటి ఆంక్షలు లేవని తెలుస్తుంది. ఈ క్రమంలోనే lavanya tripathi తన కెరియర్ పరంగా కూడా బిజీగా ఉన్నారు. పెళ్లి తర్వాత ఈమె నటించినటువంటి మిస్ పర్ఫెక్ట్ అనే ఒక వెబ్ సిరీస్ ద్వారా ప్రేక్షకుల ముందుకు వచ్చి మంచి సక్సెస్ అందుకున్నారు. ఈ సిరీస్ తర్వాత lavanya tripathi పలు సినిమాలకు కూడా కమిట్ అయ్యారని తెలుస్తుంది. ఇక పెళ్లి చేసుకుని అత్తారింటికి అడుగుపెట్టినటువంటి ఈమె గ్లామర్ విషయంలో ఏమాత్రం తగ్గేదేలే అన్నట్లు తరచూ గ్లామరస్ ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేస్తూ వచ్చారు. అయితే తాజాగా ఇన్స్టాగ్రామ్లో కూడా కొన్ని ఫోటోలను షేర్ చేసినటువంటి ఈమె హాట్ ఫోటోలకు ఫోజులు ఇచ్చారు. కోటు పక్కకు జరిపి మరీ అందాలన్నిటినీ ఆరబోస్తూ ఫోటోలకు ఫోజులిచ్చారు. ఇక ఈ ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేయడంతో ఇవి కాస్త వైరల్ అవుతున్నాయి.